ఓం నమస్తే అండి. వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి. అందరూ సంతోషంగా జరుపుకుంటున్నారని భావిస్తాను. అందరికీ గణపతి నవరాత్రుల శుభాకాంక్షలండి. గణపతిని గురించి మనకి విన్న కథల్లో నాకు తెలిసిన అంశాలేంటి, ఇందులో ఎంత వాస్తవం ఉంది అని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఇది కేవలం నా అవగాహన మాత్రమేనండి, కాబట్టి నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను. మనకి వినాయకుడి పుట్టుక చూస్తే పార్వతీ అమ్మవారు సున్నిపిండి పెట్టుకొని అదే సున్నిపిండితో ఒక బొమ్మని తయారు చేసి జీవం పోస్తే ప్రాణం వచ్చింది, బాబుగా మారాడు అని. అలాగే ఆ బొమ్మ తయారు చేసిన తర్వాత పుత్ర అని పిలిచారు. అమ్మ సత్యమే పలుకుతుంది కాబట్టి ఆ వాక్కు వ్యర్థం కాకుండా బాబుగా మారాడు. ఈ విధంగా మనం కథ వింటూ ఉంటాం. అయితే ఇక్కడ ఒక వస్తువులో ఆత్మని ప్రవేశింపచేయాలి అంటే ఒక్క పరబ్రహ్మకే సాధ్యమండి. సృష్టికర్త, ప్రళయకర్త, సృష్టిని సంచాలనం చేయించేవారు, సృష్టి స్థితి లయకారకులైన పరబ్రహ్మకే సాధ్యం. మనిషిగా పుట్టిన వారికి ఎవరికీ సాధ్యం కాదు. అమ్మవారు మనిషిగానే పుట్టి దైవత్వం సంపాదించుకున్నారు, అంటే ఉన్నతులయ్యారు కాబట్టి పరోపకారం చేసిన వాళ్ళని దేవుళ్ళు అంటారు. కానీ పరమాత్మ దేవుళ్ళకే దేవుడు, గొప్పవారు, అందరికంటే గొప్పవారు. ప్రాణం అంటూ ఇస్తే వారే ఇవ్వాలి. ఆత్మనంటూ ప్రవేశింపచేశాక అది వారికే సాధ్యం అలా చేయడం. ఇంకొక విషయం, అమ్మవారు సత్యమే పలుకుతారు కదా, ఆ సత్ ఆమె వాక్కు వృధా కాలేదు అంటే అంత సాధకులు ఇలాంటి మాటలు ఎవరు పలకరు. ఎందుకంటే బొమ్మను చూసి పుత్రాన్ని పిలుచుకోవడం అనేది చిన్నపిల్లలైతే బొమ్మలతో ఆడుకుంటారు, అది వేరే విషయం. ఒక సాధకురాలు ఆ విధంగా పలకరు. వారు సత్యమే పలుకుతారు సాధకులు, అది వేరే విషయం. కానీ ఇటువంటి సంభవం కాని మాటలు అనేటివి వాళ్ళు మాట్లాడరు.
ఇక ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత డెవలప్ అయింది, జెనెటికల్గా సైన్స్ బాగా ఎదిగింది. ఐవీఎఫ్ ద్వారా సంతానలేమి వాళ్ళకి సంతానం కలుగుతోంది, టెస్ట్ ట్యూబ్ బేబీస్. అక్కడ మానవుడు ఒక మానవుడిని నిర్మాణం చేశాడా అంటే కాదండి. అక్కడ వాళ్ళు కలపడం కేవలం పురుష బీజకణాలు స్త్రీ బీజకణాలని కలుపుతున్నారు. అవి కలుసుకునే వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు కృత్రిమంగా. ఆ వాతావరణంలో అది కలిసి ఒక పిండంగా రూపుదిద్దుకుంటుంది. ఆ పిండంలో ఆత్మని ప్రవేశింపచేస్తేనే ఒక జీవుడవుతాడు, ఒక పాప ఒక బాబో అవుతుంది. ఆ ఆత్మని ప్రవేశింపచేసేది ఎవరు? భగవంతుడు. మళ్ళీ సృష్టికర్త పరబ్రహ్మ. అంతే తప్ప ఏ ఎంత గొప్ప సైంటిస్ట్ అయినా ఆత్మని ప్రవేశింప చేయలేరు. ఎంత గొప్ప యోగ సాధకులైనప్పటికీ ఆ పని చేయలేరు. కాబట్టి అది అవాస్తవం అండి నాకు తెలిసినంతవరకు. ఇంకో విషయం, అమ్మవారు స్నానం చేస్తుండగా వినాయకుడిని కాపలాగా పెట్టినప్పుడు శంకరులు వచ్చినప్పుడు అడ్డుకున్నారు. వినాయకుడు అడ్డుకున్నాడు చిన్న బాబుగా ఉన్నప్పుడు. అప్పుడు శంకరులు కోపోద్రిక్తులై బాబు తల నరికేశాడు అని వింటూ ఉంటాం. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలతో వ్యవహరించే వాళ్ళకి ఎవరికైనా కామన్ సెన్స్ ఉంటుంది కదా, విచక్షణ అని. వీడు చిన్న పిల్లవాడు, ఏమి తెలియని వాడు, అజ్యోవై బాలకః అంటారు. అంటే అజ్ఞాని, తెలియనితనం. వాళ్ళ మీద కోపం ఎవరు చూపిస్తారు? అది చిన్న చితక కోపం కాదు, అధికమైన కోపావేశం, తల నరికే అంత కోపావేశం. అది సామాన్యులే చేయలేరు ఆ పని. అటువంటిది మహాయోగి అంటారు శంకరుల్ని. ఒక మహాయోగి ఆ మాత్రం కోపాన్ని నియంత్రించుకోలేరా ఆ చిన్న బాబు మీద? అది అలా జరిగి ఉండదండి, అది సాధ్యం కాదు. అది అది వినడానికే చాలా, అది నిందించడం, శంకరుల్ని నిందించడం అంతే కదా.
అలా చేసి ఉండరు, అలా జరిగి ఉండదండి. ఇంకొక విషయం, ఏనుగు తల తీసుకొచ్చి వినాయకుడికి పెట్టారు అని. అయితే మనం ఈరోజు పరిశోధన ఎంత ముందుకు పోయిందంటే గుండెని మార్చి గుండె పెడుతున్నారు బ్రతికించడానికి మనిషిని. మరి ఇప్పుడు పెట్టమనండి ఒక మనిషికి ఏనుగు తల, సాధ్యమా? మనిషి నర్వస్ సిస్టమ్ ఏంటి, జంతువుల నర్వస్ సిస్టమ్ ఏంటి, సెరిబ్రల్ సిస్టమ్ ఏంటి, డైజెస్టివ్ సిస్టమ్ ఏంటి, మనిషి మేధస్సు ఏంటి, జంతువులకు ఉండే మేధస్సు ఏంటి, ఎలా సెట్ అవుతుంది? సెట్ కాదు కదా. ఇప్పుడు రక్తం ఎక్కించేటప్పుడే ఆ రక్తంలో ఆ రక్తాన్ని పరీక్ష చేస్తారు. సేమ్ బ్లడ్ గ్రూప్ ఉండాలి, ఆపోజిట్ బ్లడ్ గ్రూప్ అయితే చేయరు. సేమ్ బ్లడ్ గ్రూప్ అయినప్పటికీ ఏ వ్యాధులు లేకుండా ఉండాలి, సురక్షితంగా ఉండాలి. అప్పుడైతేనే ఎక్కిస్తారు, లేదంటే విపరీతమైన ఉపద్రవాలు వచ్చి మనిషి ప్రాణానికే ఆపదొస్తుంది. అటువంటిది మనిషికి ఇంకొక జంతువు తలను అమర్చడమా? అది అసాధ్యం, అసంభవం. మనం ఈనాడు వినాయకుడికి ఏనుగు తలని చేసి విగ్రహాలను చూస్తున్నాం, ఆ విధంగా పూజిస్తున్నాం. మరి దీని వెనుక ఆంతర్యం ఏంటి అని ఆలోచిస్తే, ఎన్నో గణాలకి ఆధిపత్యం చేశారు ఆయన, లీడర్షిప్కు చేశారు. అందుకే గణపతి అన్నారు. ఎన్నో సమూహాలకి ఆధిపత్యం చేశారు. ఇప్పుడు ఏనుగుని గజరాజు అంటారు. ఏనుగు నడుస్తూ ఉంటే ఆ గాంభీర్యం, ఆ ఘింకరించింది అంటే చుట్టుపక్కల ఉన్న జంతువులు అలర్ట్ అవుతాయి, అమ్మో అనుకుంటాయి. అది మనిషికే కొంచెం భయం పుట్టించే విధంగా ఉంటుంది. మనిషే భయపడతాడు కదా. అటువంటి ఆ గాంభీర్యం, ఆ దర్పం ఎప్పుడు వస్తుంది? అంత యోగ్యత ఉన్న వాళ్ళకే ఉంటుంది. కాబట్టి మరి మనిషికి ఆ యోగ్యత ఎలా వస్తుంది? శరీరంతో వస్తుందా? బాగా లావుగా ఉన్న వాళ్ళని, పెద్ద పొడుగ్గా లావుగా ఉన్న వాళ్ళని అలా అనాలా అంటే అది మనిషికి శరీరానికి ఉన్న ఆకృతి మాత్రమే కాదండి, బుద్ధి మేధస్సుతోటి ఆ గాంభీర్యం, ఆ దర్పం అనేది ఒక రాజుకి ఎంత దర్పం గాంభీర్యం ఉంటే కానీ శాసన అనేది చేయలేరు కదా. ఈయన కూడా ఆధిపత్యమే కదా చేసింది, వీరు కూడా. కాబట్టి ఆ ప్రతీకగా అలా ఉండుండొచ్చు, అంతే తప్ప మనిషి ఆకారానికి ఏనుగు తల అనడం కరెక్ట్ కాదు. అవి లక్షణాలు మాత్రమే చూడాలి. లక్షణాలని మనం ఎలా చెప్పాలి? ఒక బొమ్మ గీయాలి అంటే ఆ కళ్ళకి చూస్తూనే ఆ లక్షణాలు అర్థమైపోవాలి అని అంటే ఆ రూపంలో కూడా చూపించగలగాలి. అది కళాకృతి. అది అప్పుడు మనసుకు నాటుకుంటుంది, ఓహో ఇట్లనా అనేసి. అలా ఆకృతి నిర్మాణం జరిగింది. అంతకంటే ఇటువంటి అపోహల్లో వాస్తవం లేదని నా అభిప్రాయం అండి. ఈరోజు నవరాత్రులు, గణపతి నవరాత్రులు తలుచుకుంటున్నాం, చేసుకుంటున్నాం. గణపతిలో కానీ, పార్వతీదేవిలో కానీ, మహాదేవుల్లో, శివుళ్ళో కానీ ఏవైనా మంచి మనం గ్రహించగలిగి మనం ఆచరించగలిగితే అది మనకు కూడా మంచిది. కానీ ఇటువంటి అపోహల్లో పోతే మాత్రం సత్యాన్ని మనం గ్రహించలేమండి, అంధకారంలోనే ఉండిపోతాం. ఇది నాకు తెలిసిన విషయం అండి. ఇందులో నేను ఎవరినీ అపహాస్యం చేయడం లేదు, ఎవరిని నొప్పించడం లేదు. నా ఉద్దేశం అది కాదు. మరొకసారి మీకు శుభాకాంక్షలండి. ధన్యవాదాలు.